వంటగదిని క్లీన్ చేసినప్పుడు మనకి త్వరగా వదలలేని మరకలంటూ ఉన్నాయంటే మాడిపోయిన మచ్చలు, అలాగే గ్రీజినెస్ ఆయిల్ మరకలు అనేవి అస్సలు పోవు. వాటిని రుద్ది రుద్ది మనం చాలా కష్టపడతాము. వీటన్నిటికీ ఒకే ఒక్క ప్రొడక్ట్ క్లెన్స్మో వారి కిచెన్ డీగ్రీజర్ అనమాట. ఇది ఎలాంటి ఆయిల్ మచ్చలైనా, ఎలాంటి మాడిపోయిన మచ్చలైనా, ఎలాంటి వాటినైనా సరే చాలా సింపుల్ గా మనకైతే పని త్వరగా ముగించేస్తుంది. మీరే చూస్తున్నారు కదా ఎంత త్వరగా అయిపోయిందంటే జస్ట్ స్ప్రే చేసుకొని వైప్ చేసుకుంటే మనకైతే చాలా సాఫ్ట్ గా మనకైతే వచ్చేస్తాయి. దానికి ఉన్న మొండి మచ్చలు అనేవి ఏమైనా సరే, అలాగే ఆయిల్ మచ్చలు అనేవి చాలా ఈజీగా పోతాయి, ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. అలాగే టైల్స్ మీద నూనె జిడ్డు మరకలు కానీ ఎలాంటి మచ్చలైనా సరే ఇది స్ప్రే చేసుకొని తుడుచుకున్నామంటే కొత్త వాటిలాగా టైల్స్ కూడా చాలా బాగా కనిపిస్తాయి. ఫ్రిడ్జ్ కి కూడా చాలా మచ్చలు అనేవి మరకలు అనేవి కనిపిస్తూ ఉంటాయి కదా, ఇది స్ప్రే చేసుకొని తుడుచుకున్నామంటే ఫ్రిడ్జ్ కూడా మనకి చాలా బాగా కనిపిస్తుంది, హైజీన్ గా కూడా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ అయితే చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే ఏం చేయాలో తెలుసు కదా, కామెంట్ సెక్షన్ లో కామెంట్ లింక్ అని కామెంట్ చేయండి, మీకు డైరెక్ట్ గా లింక్ అనేది వస్తుంది. Bye bye.